జై శ్రీరామ్. నేను మీ రామ్. ఈరోజు ఒక చిన్న విషయం చెప్దామని వచ్చిన. ఇప్పుడైతే యుద్ధం ఎందుకు వచ్చిందో మనందరికీ తెలుసు. బట్ ఏంటంటే సరిహద్దు దాటి అక్రమంగా భారతదేశంలో చొరబడి దేశంలోనే ఉంటూ దేశస్థులుగా గుర్తించబడుతూ మన దేశం తిండి తింటూ మన మీదనే దాడి చేస్తున్న ఉగ్రమూకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను నుంచి అంటే ఈ భూమి మీదనే లేకుండా వాళ్ళని చేయాలి ఫస్ట్. సెకండ్, ఎవడైతే వీళ్ళకు షెల్టర్ ఇచ్చిండో వాళ్ళ కుటుంబంలో అందరికీ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయాలి. థర్డ్, ఈ దొంగనా కొడుకులకి లుచ్చా లఫంగి ఆఫీసర్ గాడైతే ఓటర్ కార్డు, ఆధార్ కార్డులు, పాస్పోర్ట్లు ఎవడైతే మంజూరు చేసి వాళ్ళను భారతీయులుగా చెలామణి అయ్యేట్టు అధికారిక ధృవీకరణ ఎవరైతే చేసిండో వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టి చచ్చిపోయేదాకా, చచ్చిపోయినా కూడా వాడు జైల్లో నుంచే వాని సావు కార్యక్రమాలు చేయాలి. ఇది జరిగితే మాత్రం చాలామంది మారే అవకాశం ఉంది, చాలామంది మారుతారు. జై హింద్, జై భారత్.